మర్యాద చాలే, కూర్చో. కూర్చో. ఏది మొహం చూపి. కొంచెం కంతింది. ఇది గుణం చేయటానికి నాటు వైద్యం ఒకటి ఉందిలే, అదే పని అమ్మాయికి చెప్పానులే నేను. నేనే చేస్తాను. నీ ముఖం మీద ఆ దెబ్బ అసహ్యంగా ఉంది.
వీటికి మెడిసిన్ ఎంత తెలుసా?
మరి కావాల్సిన వాళ్ళకే మనం చేయగలం. నువ్వు నాకు కావాల్సిన దానివేగా. నువ్వు ఇది కలిపేసేయ్, మనం ఒక గేమ్ ఆడతాం. ఓకే? డైలీ ఇటువంటి ఆటలు ఆడను, ఆడితే చాలా టైం పడుతుంది. నీకు ఒకటి తెలుసా, ఆ రాజన్ గ్రూపు నన్ను చూస్తే భయపడతారు.
అరే, ఏమైనా సమస్య అవుతుందా?
నువ్వు భయపడక, నీతో అంత కోపం చూపించనులే. కొంచెమైనా నేను నీతో ప్రేమగా ఉండాలి కదా.
అదేం లేదు, ఒకవేళ మీరు ఓడిపోతే మీకేమైనా సమస్య ఏంటి?
నువ్వు ఆడు. నా రాణి బ్రిలియంటే. ఇప్పుడు ఆడు. ఇలా చూడు, ఇదంతా నేను కావాలని చేయలే, నీకు అర్థమవుతుందనుకుంటా.
మీరు క్షమాపణ అడుగుతున్నారా?
నువ్వు రెండు కాయలు తోసే లోపల నీ మొహం పగల కొడతా, అప్పుడు తెలుస్తుంది నేను ఎవరనేది. ఆడాడు, ఆడమని చెప్తున్నానుగా.
Okay, checkmate.